Hello guys, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రుద్రాక్ష మాల ధరించడానికి ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం రుద్రాక్ష ధారణ చేయదలుచుకున్న రోజున స్నానం చేసి శుచిగా ఉండాలి. నుదుటి మీద, భుజాల మీద విభూతిని తిలక రూపంలో కానీ పొడి రూపంలో కానీ ధరించాలి. రుద్రాక్షలను వేసుకునే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రపఠనం చేయాలి. ఈ రుద్రాక్షలను అందరూ ఎటువంటి విచక్షణ లేకుండా ధరించవచ్చు. అయితే వీటిని మంత్రసహితంగా ధరించాలి. స్నాన, జప, యజ్ఞ, దాన, దేవార్చన, ధ్యాన, ప్రాయశ్చిత, వాస్తు, శ్రాద్ధ, దీక్షకాల సమయాల్లో ఈ రుద్రాక్షలు లేకుండా ఏ దైవిక వైదిక కార్యాలు చేసినా అవి వ్యర్థమేనని చెబుతారు. రుద్రాక్షల్ని మీ స్తోమతను బట్టి బంగారం, వెండి పూసలతో కలిపి ధరించండి, లేదా పసుపు తాడుతోనైనా సరిపోతుంది. ప్రతిరోజు శివార్చన సమయంలో లేదా రుద్రాభిషేక సమయంలో మణికట్టు వద్ద రుద్రాక్షలను చుట్టుకోవాలి. ఈ రుద్రాక్షలు 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23 వంటి బేసి సంఖ్యలతో ఉండటం మంచిది. శిరస్సు మీద రుద్రాక్షను పెట్టుకొని స్నానం చేస్తే అది గంగా నదిలో స్నానం చేసిన దానికి సమానం. రుద్రాక్షను బంగారంలో పొదిగించి కుడి చేతిలో ఏ వేలుకు ధరించినా అది అత్యుత్తమమైనదని, అతి శ్రేష్టమైనది. శ్రద్ధాపూర్వకంగా రుద్రాక్షమాలను ధరిస్తే 40 లేదా 50 రోజులలోగానే మీ సంకల్ప సిద్ధి జరిగి తీరుతుంది. ప్రతిరోజు రుద్రాక్షను ధరించేవారు, రుద్రాక్ష సహితంగా పూజలు నిర్వహించేవారు రాజభోగాలు అనుభవిస్తారు. రుద్రాక్ష దర్శనంతో పుణ్యం, స్పర్శతో 100 రెట్లు పుణ్యం, ధరించడం వలన కోటి రెట్ల పుణ్యఫలం. రుద్రాక్ష ధారణ సహిత పూజలతో సహస్ర కోటి రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. మృత్యు సమయంలో ఎవరి కంఠం మీద రుద్రాక్షమాల ఉంటుందో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. రెండు భుజాల మీద తల 16 చొప్పున, తల మీద 1, ఒక చేతికి 12, కంఠంలో 32, మస్తకం మీద 40, చెవులకు ఒక్కోటి చొప్పున, వక్షస్థలం మీద 6 అనగా 125 రుద్రాక్షల్ని ధరిస్తే ఆ వ్యక్తి శివ సమాన శక్తియుతుడు అవగలడు. దృఢంగా లావుగా ఉన్న రుద్రాక్షలు అత్యుత్తమమైనవి. కీటకాలు తిన్న రుద్రాక్షలు, పలిగినవి, విచ్చుకున్నవి మంచివి కావు. రుద్రాక్షలు 4 రంగుల్లో ఉంటాయి. బ్రాహ్మణులు తెలుపు రంగు రుద్రాక్షలు, క్షత్రియులు ఎరుపు రంగువి, వైశ్యులు పసుపు పచ్చ రంగువి, ఇతరులు నలుపు రంగువి ధరించడం మంచిది.
రేగిపండు ఆకారంలో ఉన్న రుద్రాక్షలు మధ్యమం, శనగగింజ ఆకారంలోనిది అధమం, ఉసిరికాయ ఆకారం గలవి ఉత్తమంగా పరిగణిస్తారు. బంగారాన్ని గీటురాయి మీద గీస్తే బంగారం రంగు కనిపించినట్లే రుద్రాక్షను గీటురాయి మీద గీస్తే రేఖలు వస్తేనే మంచిది. తల మీద రుద్రాక్షను ధరిస్తే 1 కోటి పుణ్యఫలం, చెవులకు ధరిస్తే 2 కోట్ల పుణ్యఫలం, మెడలో ధరిస్తే 100 కోట్ల పుణ్యఫలం, మణికట్టు వద్ద ధరిస్తే మోక్షప్రాప్తి కలుగుతుందని శివపురాణం చెబుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.